చీకటి వెలుగు రోజు మొత్తంలో రెండింటినీ చూస్తూ ఉంటాము. వెలుగులో అయితే ఉండగలం కానీ చీకట్లో అస్సలు ఉండలేం. మరి ఆ చీకట్లో వెలుగునివ్వాలంటే ఇలాంటి దీపం ఎంతో ప్రధానం. దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం.
హలో హాయ్ అండి, welcome to Rama home book. మన ఇంట్లో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ మనం ఎంత కష్టపడి పనిచేస్తున్నా ఎదుగుదల అనేది లేకుండా ఇంకా ఉద్యోగ అవకాశాలు వచ్చి వచ్చినట్టుగానే రాకుండానే అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న సమస్యలకు కానీ, ఇంకా అసలు ఉద్యోగం అంటే చిన్న సమస్య కాదండి, లైఫ్ సెటిల్మెంట్ విషయం కాబట్టి అది పెద్ద సమస్యే. ఇంకా చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు, మన మధ్యతరగతి కుటుంబాల్లో సమస్య లేనిది ఎప్పుడండి? మన మధ్యతరగతి కుటుంబాలకి ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే పూర్తిగా దానికి నివారణ ఉందని అయితే నేను చెప్పను, కానీ ఏదో మన మనశ్శాంతి కోసం, ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ కోసం, ఇంకా మనకి దిష్టి అనేది ఎక్కువగా ఉన్నా కానీ ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటిదంతా పోగొట్టుకోవడానికే ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అయితే దీన్ని మనం ఖచ్చితంగా ప్రతి వారంలో manglavaram కానీ sukravaram కానీ సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే ఎగ్జాక్ట్గా 6 to 7:30 లోపు మనం గనక ఈ దీపాన్ని వెలిగించుకున్నట్లయితే చాలా మంచిది. కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉండి మనకు మనశ్శాంతి ఉండి ఆ వచ్చే సమస్యలకి పూర్తిగా పరిష్కారం అని చెప్పలేను, కానీ సమస్యలు సృష్టించేవాడే దేవుడు కాబట్టి ఆయనకే వదిలేస్తే కాస్త కూస్తో ఆ సమస్యకి నివారణ కూడా చూపిస్తాడు. అయితే మన మనశ్శాంతి ప్రశాంతత కోసం, ఇంట్లో దిష్టి ఎక్కువ లేకుండా ఉండటం కోసం ఇలాంటి రెమెడీలు అయితే మనం చిన్న చిన్నవే కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలానో ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటాము, దాంతోపాటు ఇదొకటి. అలా ప్రతి sukravaram ప్రతి manglavaram సాయంత్రం సంధ్యా సమయంలో కనుక ఈ దీపాన్ని పెట్టుకున్నట్లయితే మనకి కాస్తో కూస్తో సమస్యకు నివారణ ఉంటుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులకి పరిష్కారం అయితే దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే ఇది కొద్ది మేర తృప్తినైతే ఇచ్చిందండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మీరు ఖచ్చితంగా చెయ్యాలి ఇదని నేనైతే చెప్పట్లేదు, ఎవరిష్టం వారిది, కానీ చేసుకుంటే మాత్రం చాలా మంచిది అంతే. ఈ దీపాన్ని పెట్టుకోవడానికి మనకేం గడియలు తిథులు ఎలాంటివి ఏం అవసరం లేదండి. వారంలో ఎలానో manglavaram sukravaram ఇలా 2 రోజులు వస్తూ ఉంటుంది కాబట్టి ఆ 2 రోజుల్లో చూసుకొని సాయంత్రం సమయంలో ఇలా దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఇంక ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన దీపం కాబట్టి చక్కగా చేసుకుంటే మనకి ఇక జీవితంలో ఒక భాగం లక్ష్మీదేవే. ఆ లక్ష్మీదేవే కనుక మనకి సహకరిస్తే మనతో పాటు మన కుటుంబం కూడా హాయిగా సంతోషంగా ఉంటుంది. ఈ దీపాన్ని aishwaryadeepam అని కూడా అంటారు. ఈ దీపాన్ని కనుక మనము మొదటిసారిగా చేసినట్లయితే అప్పుడు కొత్త ప్రమిదలు తీసుకొని చక్కగా ఇలా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఉప్పు వేసేసుకొని దీపం వెలిగించుకోవాలి. అదే గనక మనము మొదటిసారి కాకుండా ఎప్పుడు చేస్తూనే ఉంటే గనక మామూలుగా చేసేసుకోవచ్చు చక్కగా. ఆ చేసే వాళ్ళకి ఇంకా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మొదటిగా చేసేవారికైతే కొంచెం వాళ్ళకు తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళు చక్కగా ఎక్కడైనా తెలుసుకొని మరి ఇలాంటివి చేస్తే మంచిది. ఇక ఇక్కడ ఈ ఉప్పు దీపం పెట్టుకోవడానికి నేనైతే
ప్రమిదలకి మొత్తానికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇక చక్కగా ఇప్పుడు దీనిలో ఇలా ఉప్పు పేర్చేసుకోవడం. అయితే కింద మనం తీసుకునే ప్రమిదకి ఈ ఉప్పును మాత్రం ఖచ్చితంగా నిండా పెట్టేసుకోవాలి. మేమైతే ప్రమిద కన్నా కూడా దీన్ని కింద మూకుడు అంటాము. ఈ మూకుడులో ఈ ఉప్పుని అటు ఇటు తొనగకుండా ఎక్కడా కూడా కింద జారి పడిపోకుండా ఇలా చక్కగా గాలి కూడా లేకుండా ఉప్పుని పేర్చేసుకున్నాక ఇలా ప్రమిదని పెట్టేసుకొని ఈ ప్రమిదలో ఇప్పుడు మనము ఒత్తిని నూనెని వేసేసుకొని చక్కగా దీపం వెలిగించుకోవాలి. అయితే ఇక్కడ కింద తీసుకున్న మూకుని మరీ ఇంత పెద్దది అవసరం లేకపోయినా కొంచెం మీడియం సైజులో తీసుకొని పైన ఉన్న వాటిని దానికన్నా కొంచెం తక్కువ సైజులో ఇలా తీసుకుంటే మంచిది. ఇక్కడ నాకు అందుబాటులో ఇది ఉంది కాబట్టి నేను ఇంకా దీనిలో చేసుకుంటాను. ప్రతిసారి ఎప్పుడు ఇలానే చేస్తాను. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఉప్పు మారుస్తూ ఉంటాను. ఇక చక్కగా ఈ ఒత్తికి కూడా పసుపు కానీ కుంకుమ కానీ ఇలా పెట్టేసి దీపం వెలిగించడమే. దీన్ని మనము దేవుడి గుట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో ఈశాన్య మూలైనా పెట్టుకోవచ్చు. నేనైతే దేవుడి గుట్లో పెట్టేస్తాను. ఇక దీనిలో కొద్దిగా మంచి స్మెల్ రావడానికి జవ్వాది పౌడర్ కూడా వేస్తున్నాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి ఈ స్మెల్ అంటే. అందుకోసమే అలా కొద్దిగా ఆయిల్లో మనం ఆ స్మెల్ వేస్తే దీపం వెలిగినంత సేపు కూడా జవ్వాది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇంటి నిండా కూడా మంచి పరిమళం అనమాట. ఇక దీపం కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఆమె కూడా దీపధూపాలు ఇలా చూపించేసి చక్కగా మనం ఇక దీపం సమర్పయామి అని చెప్పేసి రెండు అక్షింతలు పూలు ఇలా సమర్పించేసి మనస్ఫూర్తిగా ఒక దండం అయితే పెట్టేసుకుంటే మనకి ఇక ప్రశాంతత ఉంటుందండి ముందు. తర్వాత కష్టాలు నష్టాలు సుఖాలు లాభాలు ఇవన్నీ తర్వాత, ఇచ్చేదన్నీ దేవుడే, ఆయనే చూసుకుంటాడు. అందుకోసమే అది కూడా ఆయనకే వదిలేసి చక్కగా మనం దీపం వెలిగించుకొని కాసేపు ఆ దీపం వెలుగున మనసును ప్రశాంతత చేసుకొని భక్తితో దేవుణ్ణి కొలుచుకోవడమే. ఇక పూర్తిగా దేవుడిదే బాధ్యత అని నేను చెప్పలేను, కానీ కొన్ని సమస్యలు అయితే మన చేత్తో మనమే కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. అది కొన్ని మనం తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, కానీ అలవాట్లో పొరపాట్లాగా కొన్ని మనమే సృష్టించుకున్నట్లు సమస్యని బాగా బాధపడుతూ ఉంటాము. కానీ మనకు తెలిసి కొన్ని జరుగుతూ ఉంటాయి, తెలియక కొన్ని జరుగుతూ ఉంటాయి. దేవుడు కొన్ని మనకి ఆల్రెడీ పెట్టేసే ఉంటాడు. అలాంటి కర్మ ఫలాలను కూడా మనమే అనుభవించాలి, తప్పదు. కానీ మరి ఇదంతా ఏంటి అంటే మనకి ఇంట్లో మనశ్శాంతి, పూర్తిగా పాజిటివ్ వైబ్స్ తో ఉండటం కోసం ఇదంతా చేసుకోవాలి, మరి తప్పదు. సరేనండి, వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. దానికి ఈ ఉప్పు దీపాన్ని అయితే లక్ష్మీ కటాక్షం కోసం తప్పనిసరిగా చేసుకోవాలి. నేనైతే మీకు చూపించడానికి ఇలా స్పెషల్ గా పెట్టాను. నేనైతే ఇక దేవుడి గుట్లో తమలపాకులు పెట్టేసి తమలపాకుల మీద ఈ ఉప్పు దీపాన్ని పెట్టేస్తాను. ఇంకా మీరు ప్రత్యేకంగా పెట్టుకోవాలి అంటే ఒక రాగి పళ్ళెం పెట్టుకుని రాగి పళ్ళెంలో దీపాన్ని ఇలా పెట్టేసుకుని పూలు సమర్పించడం. ఏది ఏమైనా ఇలా దీపం వెలిగించుకోవడం మంచిదే కాబట్టి చేసేసుకోవడమే. ఎవరి సమయాన్ని బట్టి ఎవరి వీలును బట్టి వాళ్ళు చక్కగా ఇంట్లో ఇలాంటి పూజలు అయితే చేస్తూ ఉంటారు. కానీ ఏది ఏమైనా ఇలాంటి పాజిటివ్ వైబ్స్ ఇచ్చేవి కాబట్టి చక్కగా చేసేసుకుంటే చాలా మంచిది. మొత్తానికి లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చే aishwaryadeepam, uppudeepam అన్నిటికీ దీపమే ప్రధానమండి. సరేనండి, ఇక ఉంటా మరి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.